Kerala lo ఎవరికి కావాలన్నా రెండే రెండు లెగ్ పీస్లు వస్తాయి, అంతకు మించిన అయితే దొరకవు. ఇంకా ఎక్స్ట్రా లెగ్ పీస్లు కావాలంటే ఎక్స్ట్రా ఇంకో కోడి తీసుకోవాలి. ఆ రోజు ఎవరికో ఏదో ఫంక్షన్ నుండి చికెన్ ఆర్డర్ అయితే వచ్చింది, అందుకనే మాకు మూడు లివర్లు ఇంకా ఒక లెగ్ పీస్ అయితే ఎక్స్ట్రా ఇచ్చారు, అది కూడా ఫ్రీగా. లెగ్ పీసులు చూడగానే మా పెద్దోడు ఎప్పుడు grillchicken అని అడుగుతాడు. మీ పిల్లలు కూడా అంతేనా? వీడియోని పూర్తిగా చూసి నేను చేసిన ప్రాసెస్ చేశారంటే లోపల జ్యూసీగా, బయట క్రిస్పీగా, ఇంకా స్మోకీగా ఉంటుంది అనమాట. మామూలుగా మనం grillchicken డైరెక్ట్గా గ్రిల్ పైన పెడితే లోపల జ్యూసీగా అయితే అస్సలు ఉండదు, ఏదో ఆరిపోయినట్టు ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్ అనేది ట్రై చేయండి. చికెన్కి మ్యారినేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను ఫోర్ అవర్స్. ఆ తర్వాత కొంచెం ఆయిల్లో మూత పొట్టు అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. దానివల్ల చాలా జ్యూసీగా సాఫ్ట్గా వస్తుంది. ఫ్రై చికెన్ చేస్తాను కావాలా తింటావంటే మా పెద్దోడు నాకు గ్రిల్ చికెనే కావాలి, ఫ్రై చికెన్ అయితే వద్దు అని అన్నాడు. కాబట్టి నేను ఆ ఫ్రై చికెన్ని గ్రిల్ చికెన్గా చేస్తానమాట. చేసినట్టు అస్సలు తెలీదు, బయట స్మోకీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది. మా పెద్దోడికి ఎలా ఉందని అడిగితే సూపర్గా ఉందమ్మా అని అన్నాడు. మరిన్ని వీడియోల కోసం subscribe చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇచ్చేయండి.